హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీకు చూపిస్తాను. అదేంటంటే బెల్లం కొబ్బరితో చేసిన దిబ్బరొట్టి. ఇది చాలా పాతకాలం నాటి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఎదిగే పిల్లలకి అప్పుడప్పుడు ఈ దిబ్బరొట్టిని తయారు చేసి ఇస్తే వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ దిబ్బరొట్టిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను అరకప్పు మినప్పప్పుని తీసుకున్నాను. మీ దగ్గర పొట్టు మినప్పప్పు ఉందనుకోండి, అదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అదే కప్పుతో బియ్యాన్ని కూడా తీసుకున్నాను. రేషన్ బియ్యం ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా వాడే బియ్యంతోనే చేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని నీట్గా 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మినప్పప్పు మునిగేలా నీళ్లు వేసుకొని మూత పెట్టేసి ఒక 4 గంటలైనా నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత మినప్పప్పు అయితే బాగా నానిపోయింది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఎక్కువ నీళ్లు వేయకుండా గట్టిగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, పిండి అయితే ఈ విధంగా మరీ పల్చగా కాకుండా మరీ గట్టి కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు అదే జార్లో ఒక కప్పు పచ్చి కొబ్బరిని వేసుకొని ఈ కొబ్బరిని కూడా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చి కొబ్బరిని మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలోకి వేసుకుందాము. తర్వాత ఇందులో చిటికెడు సాల్ట్, ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా ఈ పిండిలో బెల్లం బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ పిండిని ఫ్రిడ్జ్లో కాకుండా బయటనే రాత్రంతా ఉంచాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, పిండి బాగా ఉబ్బిపోయింది, బాగా పులిసిపోయింది. ఇప్పుడు మనకి ఇంత గట్టి కాకుండా మనకి నీళ్లు ఎంత కావాలో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని మరీ జారుగా కాకుండా గట్టిగానే కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో నెయ్యిని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ దిబ్బ రొట్టి నెయ్యితో చేస్తేనే బాగుంటుంది. నెయ్యి ఇష్టపడిన వాళ్ళు నూనెతో అయినా చేసుకోవచ్చు. తర్వాత మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో పిండిని వేసుకోవాలి. వేసుకుని జస్ట్ ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఈ రొట్టె మీద నెయ్యి లేక నూనె 2 స్పూన్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఈ రొట్టెని కాల్చుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఈ రొట్టెని రెండో వైపుకి తిప్పుకుందాము.
తిప్పుకున్న తర్వాత ఇంకో స్పూను నెయ్యి లేక ఆయిల్ని వేసుకొని 2 సైడ్స్ బాగా కాల్చుకుంటే మన కొబ్బరి బెల్లంతో చేసిన దిబ్బ రొట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, బెల్లం కొబ్బరితో చేసిన దిబ్బ రొట్టిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.